చూడండి రైతు మిత్రులారా, నా పేరు పడిగేల భోజన్న, మాది చామన్పల్లి గ్రామం. నేను ఇక్కడ 1 ఎకరం సోయాబీన్ పెట్టడం జరిగినది. ఈ సోయాబీన్ విత్తి ఈ రోజుకి 35 రోజులు అవుతుంది. సోయాబీను ఎర్రగా ఉంది. నేను ఇప్పుడు ఒక యూరియా బస్తా తీసుకొని వచ్చాను. ఈ యూరియా చల్లడం జరుగుతుంది. రైతు మిత్రులారా, మీరు చూస్తున్నారు. నా పేరు పడిగెల భోజన్న, మాది చామన్పల్లి గ్రామము, లక్మన్సంద మండలము, నిర్మల్ తాలూకా, తెలంగాణ మాది. ఈ సోయాబీన్ అనేది ఎర్రబడ్డది. ఎర్రబడ్డది కాబట్టి నేను 30-35 రోజులు అవుతుంది సోయా పెట్టి. ఈ సోయాలో ఉన్న దాన్ని నేను ఇప్పుడు యూరియా, దొడ్డు యూరియా తెచ్చినాను. దొడ్డు యూరియా బస్తా తెచ్చి ఈ సోయాబీన్లో నేను చల్లడం జరుగుతున్నది రైతు మిత్రులారా. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, నా పేరు పడిగెల భోజన్న.
ఈ కటింగ్ బిటింగ్
Please like, share and subscribe to my YouTube channel.